ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం అనాథోరనాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం తిరుమల ఔన్నత్యం గురించి తెలుసుకుందాం. నేడు భారతదేశంలో వెలిసి ఉన్న అసంఖ్యాక దివ్యయాత్రా స్థలంలో తిరుమల ప్రథమ స్థానం అలంకరించినదని చెప్పట్లో ఇసుమంత ఏమి అతిశయోక్తి లేదు. ప్రపంచములను మెల్ల మత సంబంధ పుణ్యక్షేత్రములను కళ్యాణార్చనతో సంపదలో తిరుమల మొదటిదని చెప్పవలసింది. అష్టోత్తర దివ్య తిరుపతుల్లో శ్రీ తిరుమల తిరుపతి హైందవులకు మనసు ఎక్కువగా ఆకర్షించింది. ఈ విశిష్టకు కారణమేమి? భక్తులలో, దర్శకులలో, యాత్రికులలో, అర్చకులలో ఎందరో ఈ కారణము సంపూర్ణంగా ఎరిగి. శ్రీ వెంకటేశ్వర దివ్య విగ్రహం సృష్టి స్థితిలయ సంభూతమునకు సృష్టిలో అత్యుత్తమ ప్రాణియగు మానవునికి నైతిక కర్మాచరణం సాంకేతికమని గ్రహింపగలిగిన వారెందరు. ఈ విషయమును చేతనలను అనుగ్రహింపజేయుట ఆచారం దివ్య కర్తవ్యము. శ్రీనాథములు, శ్రీ యమునాచార్యులు, శ్రీమద్ రామానుచార్యులు మునిత్రయం వారు విశిష్టాద్వైత సిద్ధాంతమున ముఖ్యముగా చేతనలు ఈ విషయం గ్రహింపబడవలని వాంఛించి కృషి చేస్తున్నారు. కానీ బహుళ సంఖ్యాకులు దివ్య విషయం దూరులై ఏదో ఆచారయుక్తముగాను వారి వారి విశ్వాసములకు అనుగుణముగాను స్వామి విగ్రహం దర్శించి సేవించుకోవచ్చు. కొందరు ఈశ్వర శక్తిని అనగా సర్వవ్యాపితము అనిర్వచనీయమగు వైష్ణవ శక్తిని పురుషోత్తముగా భావించి ఆ పురుషోత్తమ ప్రతిబింబం ఈ విగ్రహ రూపంలో భావించరు. ఈ విగ్రహమును దర్శించి సేవించి ప్రార్థించి పురుషోత్తమమైన దేవదేవుడు వారి మొరలు ఆలకించి వారి వారి కోరికలు తీర్చునని విశ్వసించే వారు అనేకులున్నారు. భగవంతుడు వారి కోరికలను విని తీర్చగలందులకి అనేక ముడుపులు చెల్లించుకుంటున్నారు. శ్రీ వెంకటేశ్వర కరుణాకటాక్షమున క్షేమము లాభం పొందుతామని భావించి సత్వగుణ ప్రధానులై వారు గడించిన ఆర్థిక లాభంలో కొంత శాతమును స్వామికి అర్పించారు. తమ్ము లాభయుక్తం చేయమని స్వామిని ముందుగా ఆర్జించి మొక్కులుడి వారి మొక్కులను నా విధముగా ప్రతిఫలం పొందిన వారు కృతజ్ఞతా సూచకముగా స్వామికి విరాళములు సమర్పించారు. స్వామిని దర్శింపగోరువారు స్వామి తిరుమల యాత్రను సల్పువారు అనేకులున్నారు. తమ కోరికలను కేవలం స్వార్థములాగా నిస్వార్థములా అని కూడా గమనించ వితరణ గుణరహితులు కూడా స్వామికి మొక్కులుడి ముడుపులు చెల్లించువారున్నారు. తాను పరీక్ష కృతార్థునైతే స్వామిని దర్శించుకుందని ఒక్కడి విద్యార్థి ఉన్నాడు. ఇందుకు ఇతరుల ప్రమేయం లేదు. తాను ఒక పందెమును గెలిచిన స్వామికి ముడుపుల సంగతిని మొక్కి అభ్యర్థి ఉన్నాడు. ఇచ్చట తన జయము కోరిన వాడు ఇతరులకు అపజయమును కాంక్షించునట్టి వాడై ఉన్నాడు. తన అభ్యున్నతి కోర్చు ఇతరుల నాశనము కోరిన అయి ఉన్నాడు. మొత్తం మీద స్వామి మన కోరికలు తీర్చునని చెప్పు సారస్వతమున్నది. స్వామిని దర్శించి తృప్తిపడి ఆనందభరితులై స్వగృహమును చేరుతున్నారు. కానీ దార్శనిక తత్వమును స్వామి విగ్రహం దర్శించు వారి కంటను ఉపనిషత్ జ్ఞానాధ్యయనం సరిపోల్చుకుంటకు స్వామి విగ్రహం చూసు వారి కంటే నైతిక ధర్మ దృక్పథమున విగ్రహమును సూచించుచున్నదని భావించు వారి కంటను గీతాచరమ శ్లోక ప్రదాతగా తిరుమంత్రాదులు ద్వయమంత్రాది ప్రదాతగా స్వామి విగ్రహమును గ్రహించు వారి కంటను విశ్వస్వరూపమును విగ్రహం సూచించున్నదని భావించు వారి కంటను అనంత కళ్యాణ గుణ సూచకములకు విగ్రహమును సేవించి వైష్ణవ సంశ్లేషణ పొందువారి కంటను తిరుమల సప్తగిరిని దర్శించి అందున్న ప్రకృతి రమణీయతను దర్శించి ఆనందించు వారి కంటను ఆ ప్రకృతి సౌందర్యంతో సంశ్లేషణ పడువారి కంటను వీరందరికంటను వారి వారి కోరికలు తీర్చు ముడుపులు చెల్లించవచ్చిన వారి కంటే అత్యధిక సంఖ్యాకులు వినోద పర్యటనగా వచ్చు వారును అనేకులు. వీరి వివిధ మతముల వారుగా నుందురు. విదేశ యాత్రికులు కూడా తిరుమల దర్శించే వారికి కావలసిన సాంఘిక భౌగోళిక విషయములు సేవించుకుని పోదురు. వీరందరి కిక్కిరిసి వీరి వసతాపాయము దేవాలయ కైంకర్య పరంపర అనువగిన ఏర్పాట్లు గావించి అధికార అనధికార సంస్థలో కూడి బహుళ విధ నిత్య కైంకర్యం విరాజిల్లుచున్న తిరుమల నేటి నిత్య వైభవం వర్ణింపతరము దర్శించి అనుభవించవలసి. కానీ నేటి బహుళ వైభవం మూల కారణమైన సన్నిధి యొక్క పరతత్వ విషయం ఈ తిరుమల ఔన్నత్యం చారిత్రకంగా ఆధ్యాత్మికంగా ఈ ఔన్నత్యం తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర మహత్యమును పురాణ గాథల సంపుటి, వరాహ పురాణం, భవిష్యత్ పురాణం ఆధారంగా కొని అనేక పురాణములు వెల్లడించున్నది. ఇది ఎంతవరకు సర్వజనామదం ఉన్నవో, సర్వజన విశ్వాసపాత్రం ఉన్నవో భక్తుల విచక్షణ జ్ఞానముతో నిర్ణయించుకొనగలరు. స్వస్తి. జై శ్రీరామ్.